ఆత్మీయులైన సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు doctor Chirumamilla Murali Manohar. Family health అనే ఈ చక్కని కార్యక్రమాల పరంపరలో మనం మన కుటుంబం మొత్తానికి ఉపయోగపడేటటువంటి అనేక అద్భుతమైన విషయాలు తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మనకి రోజువారీగా కనిపించేటటువంటి మందు మొక్కలు, వీటిలోని ఔషధ రహస్యాలు, అలాగే మనం ఇంట్లో వాడుకునేటటువంటి దినుసులు, వీటిలో ఉండేటువంటి ఔషధ రహస్యాలు, అలాగే మన రోజువారీగా ఇబ్బంది పెట్టేటువంటి అనేక సమస్యలు, వీటికి సులభమైనటువంటి చికిత్సలు, మన పిల్లలు, మనం, మన తల్లిదండ్రులు, ఇలాగా మన కుటుంబం మొత్తానికి కూడా ఉపయోగపడేటువంటి చక్కటి వైద్య సంబంధ సమాచారాన్ని ఈ ఫ్యామిలీ హెల్త్లో తెలుసుకుంటున్నాం. ఈరోజు మనం తెలుసుకోబోయేది చాలా ఆసక్తికరమైన విషయం. మనం రోజువారీగా వాడుకునేటువంటి అల్లం, ఇలాగా మనకి తెలిసినటువంటి ఈ అల్లంలో మనకి తెలియని అద్భుతమైన ఔషధ రహస్యాలు ఉన్నాయి. అనేక సమస్యల్ని దీంతో తగ్గించుకోవచ్చు. ఆసక్తికరమైన ఈ విషయాలు తెలుసుకుందాం. కొంతమందికి దద్దుర్లు తయారవుతూ ఉంటాయి, అర్టికేరియల్ ర్యాష్. ఇంకా కొంతమందికి జలుబు విడవకుండా బాధిస్తూ ఉంటుంది, రన్నింగ్ నోస్. ఇంకా కొంతమందికి విపరీతంగా తుమ్ములు ఇబ్బంది పెడుతూ ఉంటాయి, స్నీజింగ్. ఇంకా కొంతమందికి దగ్గు విడవకుండా బాధిస్తూ ఉంటుంది. ఇంకా మరి కొంతమందికి ఆయాసంగా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా చాలా మందికి పులితేన్పులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇలాంటి అన్ని సమస్యలకి కూడా అద్భుతమైన పరిష్కారం ఈ అల్లం. ఇలాంటి ఈ అల్లంతో ఎలాంటి సమస్యలు తగ్గించుకోవచ్చు, ఆసక్తికరమైన ఈ విషయాలు తెలుసుకుందాం. కొంతమందికి దద్దుర్లు తయారవుతూ ఉంటాయి, అర్టికేరియల్ ర్యాష్. ఇంకా కొంతమందికి జలుబు ఇబ్బంది పెడుతూ ఉంటుంది, రన్నింగ్ నోస్. ఇంకా కొంతమందికి తుమ్ములు బాధిస్తూ ఉంటాయి, స్నీజింగ్స్. ఇంకా కొంతమందికి దగ్గు విడవకుండా వేధిస్తూ ఉంటుంది, కాఫ్. ఇంకా కొంతమందికి ఆయాసం సతమతం చేస్తూ ఉంటుంది, బ్రెత్లెస్నెస్. చాలా మందికి పులితేన్పులు వస్తూ ఉంటాయి పుల్లగా, గ్యాస్ట్రోఇసోఫేజల్ రిఫ్లెక్స్ డిసీజ్. ఇలాంటి అన్ని సందర్భాలలోనూ ఈ అల్లాన్ని ఒక అద్భుతమైన ఔషధం కింద మీరు వాడుకోవచ్చు. ఎలా వాడుకోవాలి? చాలా తేలిక. ఒక రెండు స్పూన్ల అల్లం రసం సిద్ధం చేసుకోండి. అంటే అల్లం పైన ఉండేటటువంటి ఆ పొట్టంతా గీరి ఇప్పుడు చిన్న చిన్న ముక్కల కింద తరిగి గ్రైండర్లో వేసి గుజ్జుగా చేయండి. దాన్ని పిండితే రసం వస్తుంది, అల్లం రసం ఒక రెండు స్పూన్లు.
ఇప్పుడు దీనికి ఈ రెండు స్పూన్ల అల్లం రసానికి ఒక స్పూను తేనె కలపండి. అంతే, మీకు ఔషధం సిద్ధమైంది. దీన్ని ఉదయం అలాగే సాయంత్రం తాగుతూ ఉండండి. దీంతో మీ శరీరం మీద రెగ్యులర్గా వచ్చేటువంటి ఆ దద్దుర్లు తగ్గుతాయి, అర్టికేరియా తగ్గుతుంది. అలాగే మీకు ఫ్రీక్వెంట్గా జలుబు వస్తూ ఉంటే ఆ సమస్య నుంచి కూడా మీరు బయటపడతారు. ఇంకా తుమ్ములతో ఇబ్బంది పడుతూ ఉంటే ఆ తుమ్ములు కూడా తగ్గుతాయి. అలాగే దగ్గు కూడా తగ్గుతుంది. అలాగే ఆయాసం కూడా నెమ్మదిస్తుంది. ఇంకా ప్రధానంగా దీనికి ఒక మంచి గొప్ప శక్తి ఏమిటంటే ఇది ఈ జీర్ణక్రియని క్రమబద్ధం చేస్తుంది. కాబట్టి పులితేనుపులు తగ్గుతాయి. దీంతో జీర్ణశక్తి మీకు మెరుగవుతుంది. ఇక మరొక సమస్య, కొంతమందికి ఈ అరికాళ్ళు అరిచేతులు, ఈ అరికాళ్ళు అరిచేతుల్లో పొట్టు రాలుతూ ఉంటుంది. ఇది చలికాలం, ఎండాకాలం, వర్షాకాలం కాకుండా అన్ని వేళల్లో కూడా కొంతమందికి ఇలాగ పొట్టు రాలుతూ ఉంటుంది. దీంతో బాగా సతమతం అవుతూ ఉంటారు. అంటే ఇది ఒక వ్యాధి కాదు, అట్లానే దీన్ని భరించగలిగేటటువంటి స్థితిలో కూడా ఉండదు. చేతులు చూసుకున్నప్పుడల్లా పొట్టు కనిపిస్తూ ఉంటుంది, మహా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి అరికాళ్ళు అరిచేతుల్లో తయారయ్యేటువంటి పొట్టును ఎలా తగ్గించుకోవాలి ఈ సమస్యని అంటే అల్లంతో తగ్గించుకోవచ్చు. ఈ పద్ధతి ఏమిటి తెలుసుకుందాం. అల్లము అలాగే బెల్లం సమానంగా కలపండి. అల్లం ఎంత తీసుకున్నారో బెల్లం అంత తీసుకోండి. రెండింటినీ ఈక్వల్ ప్రపోర్షన్స్లో కలపండి. రెండింటినీ కలిపి నూరండి. నూరితే మీకు ఒక ముద్దలాగా అవుతుంది. దీన్ని రోజు కూడా రెండు లేదా మూడు సార్లు తీసుకుంటూ ఉండండి. దీంతో మీ అరికాళ్ళల్లో అరిచేతుల్లో పొట్టు తయారవటం అనే సమస్య తగ్గుతుంది. ఇక అతి పెద్ద సమస్య, చాలామందిని ఇబ్బంది పెట్టే సమస్య ఏమిటి అంటే మలబద్ధకం, కాన్స్టిపేషన్. చాలామంది దీంతో జీవితాంతం బాధపడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళకి కూడా ఈ అల్లం ఒక అద్భుతమైన పరిష్కారం. ఇది సింపులే, ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగానే అల్లాన్ని బెల్లాన్ని సమానంగా కలపండి. కలిపి నూరి రోజు రాత్రి పడుకునే ముందు తీసుకుంటూ ఉండండి. ఒక అల్లం ఐదు గ్రాములు తీసుకున్నాను అనుకోండి, బెల్లం ఐదు గ్రాములు తీసుకోండి. రెండింటిని కలిపి ముద్దగా చేసి తినేయండి. రాత్రిపూట తిని వేడి నీళ్ళు తాగండి. ఇలా రెగ్యులర్గా చేస్తూ ఉంటే మర్నాడు ఉదయానికల్లా ఈ సుఖ విరేచన అవుతుంది, మలబద్ధకం దూరం అవుతుంది. ఇక ఈ మధ్యకాలంలో చాలామందికి కామెర్లు వేధిస్తూ ఉన్నాయి. ఈ కామెర్లను జాండీస్ అంటారు. హెపటైటిస్ ఏ వల్ల, బి వల్ల, సి వల్ల, ఇలాగ అనేక కారణాల వల్ల ఈ కామెర్లు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా కంటామినేషన్ అంటే ఆహారం కలుషితం అవటం వల్ల వచ్చేదాన్ని హెపటైటిస్ ఏ అంటారు. ఇలాంటి ఈ కామెర్లని అల్లంతో తగ్గించుకోవచ్చు. దీనికి కూడా సేమ్ కాంబినేషన్, అల్లము అలాగే బెల్లం సమానంగా కలపండి, నూరండి. రోజు కూడా ఉదయం ఆహారానికి ముందు అంటే ఫుడ్కి ముందు దీన్ని తీసుకుంటూ ఉండండి. ఇలా కొంతకాలం చేస్తే కామెర్ల నుంచి మీరు త్వరగా బయటపడతారు. ఇక చాలా మందిలో ఈ విడవకుండా తలనొప్పి బాధిస్తూ ఉంటుంది, హెమిక్రేనియా. ముఖ్యంగా కఫం తయారవటం వల్ల ఈ సైనస్ హెడేక్స్ అంటూ ఉంటాం. అలాగే తలంతా బరువుగా ఉంటూ ఉంటుంది. ఇలాంటి ఈ తలనొప్పిలో ఈ అల్లంతో ఒక చక్కటి నస్యకర్మ ఉంది. ఈ అల్లాన్ని నస్యంలాగా మీరు వాడుకుంటే తలనొప్పి నుంచి మీరు, ఈ సమస్య నుంచి మీరు బయటపడతారు. ఎలా వాడాలి? అల్లాన్ని బెల్లాన్ని రెండింటిని కలిపి నూరండి. అల్లం నేరుగా వాడితే ఏమవుతుందంటే చాలా ఉగ్ర పదార్థం, అందుకని నషాలానికి అంటుతుంది ఆ మంట. అందుకని దీనికి బెల్లం కలుపుతున్నాం. అల్లము బెల్లం రెండింటిని కలిపి నూరండి. కలిపి నూరి పిండండి, మీకు రసం వస్తుంది కదా. దీన్ని మూడు కానీ లేదా నాలుగు చుక్కలు కానీ ఒక ముక్కు రంధ్రంలో రెండేసి లేదా మూడేసి చుక్కలు చొప్పున, అవసరం ఉంటే నాలుగేసి చుక్కలు చుక్కల చొప్పున వేసుకోవాలి. వెల్లికిలా పడుకొని వేసుకొని తర్వాత కూర్చోవాలి. దీంతో కఫం అంతా కారిపోయి తలనొప్పి నుంచి, తల భారం నుంచి మీకు స్పాట్లో రిలీఫ్ వస్తుంది. ఇక కొంతమందికి ఈ బంక విరేచనాలు, నీళ్ల విరేచనాలు, అలాగే అరికాళ్ళ చేతుల్లో తిమ్మిర్లు ఇలాంటి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నీళ్ల విరేచనాలు అవుతున్నా, బంక విరేచనాలు అవుతున్నా, అరికాళ్ళు అరిచేతుల్లో తిమ్మిర్లు వేధిస్తూ ఉన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా అల్లంతో ఒక అద్భుతమైనటువంటి ఔషధాన్ని మీరు తయారు చేసుకోవచ్చు. చాలా సులభమైన చికిత్స ఇది. అల్లాన్ని అలాగే మిరియాలని మెత్తగా పొడి చేసేసి దీనికి హార్దిక్ దీ కర్పూరం కూడా కలపండి. అంటే అల్లం, మిరియాలు, కర్పూరం లోపలికి తీసుకునేది కాబట్టి పచ్చకర్పూరం అయితే మంచిది. ఈ మూడింటిని సిద్ధం చేసుకోండి కలిపి. అల్లాన్ని, మిరియాలని, కర్పూరాన్ని, పచ్చకర్పూరాన్ని కలిపేసేసి ఒక శనగ గింజలంతా మాతలు చేసుకోండి, ఎండబెట్టుకోండి. దీన్ని పూటకి ఒకటి చొప్పున మజ్జిగతో కలిపి తీసుకుంటూ ఉంటే, అంటే ఈ మాత్ర నోట్లో పెట్టుకొని మజ్జిగతో మింగాలి. దీంతో ఈ నీళ్ల విరేచనాలు, రక్త విరేచనాలు, అలాగే ఈ మోషన్స్లో జిగురు పట్టడం అంటే బంక విరేచనాలు ఇలాంటివి తగ్గుతాయి. అలాగే అరికాళ్ళు అరిచేతుల్లో తిమ్మిళ్ళు కూడా తగ్గుతాయి. ఇక మరొక సమస్య, కొంతమందికి నోట్లో నీళ్లు ఊరుతూ ఉంటాయి. ఇంకా ఆహారం తినాలంటే ఆహారం మీద ఇష్టం ఉండదు, అరుచి. అలాగే ఆకలి ఆకలి అనేది తగ్గిపోతుంది. ఇలాగా నోట్లో నీళ్లు ఊరుతున్నా, లేకపోతే ఆహార పదార్థాల మీద ఇష్టం లేకపోయినా, అంటే అరుచిగా ఉన్నా, ఆకలి తగ్గినా, ఇలాంటి అన్ని సందర్భాల్లో కూడా ఈ అల్లం అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా వాడాలి? అల్లాన్ని చిన్న చిన్న ముక్కల కింద తరగండి. వీ ఈ అల్లం ముక్కల్ని ఒకరోజు నీడలో ఆరనివ్వండి. అవి అల్లం మునిగేంత వరకు కూడా నిమ్మకాయ రసం పోయండి. ఇప్పుడు కొద్దిగా సైంధవ లవణాన్ని కూడా కలపండి. ఇలాగా రెండు రోజులు నీడలోను, ఆ తర్వాత ఎండలోను బాగా ఎండబెట్టండి.
ఇప్పుడు మీకు చక్కటి అల్లం ముక్కలు సిద్ధమవుతాయి. వీటిని భావన అల్లం అంటారు ఆయుర్వేదంలో. అంటే ఏమిటి భావన అంటే ఏంటంటే ఈ పదార్థాలు కలిపి ఊరేయటం. అప్పుడు ఏమవుతుంది, ఈ పదార్థాల తాలూకు శక్తి అంతా కూడా అల్లం ముక్కల్లోకి దిగుతుంది. ఇప్పుడు దీన్ని మీరు నిల్వ చేసుకొని ఒక గ్రాము మోతాదుగా ఉదయం సాయంత్రం దీన్ని మీరు నోట్లో వేసుకొని కొరికి ఆ రసాన్ని మింగుతూ ఉండాలి. దీంట్లో నోట్లో నీళ్లు ఊరటం తగ్గుతుంది, అరుచి తగ్గుతుంది. ఎందుకంటే సెలవరీ గ్లాండ్స్ యాక్టివేట్ అవుతాయి, టేస్ట్ బడ్స్ స్టిమ్యులేట్ అవుతాయి. అలాగే ఆకలి చక్కగా పెరుగుతుంది, అంటే ఆకలి తగ్గిపోవటం సమస్య ఉండదు. ఇలాంటి ఇబ్బందుల నుంచి మీరు బయటపడతారు. దీంతో ఈ లోపల జీర్ణరసాలు బాగా ఊరతాయి ఊరతాయి కాబట్టి అన్ని సమస్యల్ని చక్కదిద్దుతుంది. అంటే ఇండైజెషన్ వల్ల వచ్చేటువంటి అన్ని సమస్యల్ని మీరు దీంతో తగ్గించుకోవచ్చు. చాలా అమేజింగ్గా పనిచేస్తుంది. అల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా తరిగి ఒకరోజు నీడలో ఆరబెట్టి, ఆ ఆరినయి అనుకున్న తర్వాత అల్లం ముక్కలన్నీ మునిగే వరకు కూడా నిమ్మరసం పోసి ఒక పాత్రలో, ఇప్పుడు కొద్దిగా సైంధవ లవణం కూడా చిలకరించి రెండు రోజులు నీళ్ళలో ఆరబెట్టండి. ఆ తర్వాత బాగా ఎండలో ఆరబెట్టండి. ఇప్పుడు బాగా ఆరిన తర్వాత ఎండలో ఎండిపోయిన తర్వాత దాన్ని నిల్వ చేసుకొని ఒక సీసాలో పెట్టుకోండి. భావన అల్లం ఇది. దీన్ని ఒక గ్రాము చొప్పున ఉదయం ఒక గ్రాము, రాత్రికి ఒక గ్రాము, లేదా సాయంత్రం ఒక గ్రాము తీసుకుంటూ ఉండాలి. నోట్లో వేసుకొని హాయిగా ఒక్క పొడి నవిలినట్టుగా చప్పరించి మింగుతూ ఉండాలి. దీంతో ఆ డిస్టేస్ట్ తగ్గుతుంది, నోట్లో నీళ్లు ఊరటం తగ్గుతాయి, జీర్ణరసాలు బాగా ఉత్పత్తి అవుతాయి. ఇక మూర్ఛ వ్యాధి చాలా మందిలో మనం చూస్తూ ఉంటాం. ఇలాంటి మూర్ఛ వ్యాధికి జీవితాంతం మందులు వాడుతూ ఉంటారు. అయినా మందులు వాడుతున్నప్పటికీ కూడా మూర్ఛ వ్యాధి మళ్ళీ తిరగబెడుతూనే ఉంటుంది. ముఖ్యంగా ఒక్కోసారి ఎమర్జెన్సీ లాగా ఏదన్నా మందు ఇవ్వాల్సి వస్తుంది. అంటే మూర్ఛ వ్యాధి వచ్చి పడిపోతారు. అప్పుడు ఏం చేయాలి? అల్లం మీకు ఉపయోగపడుతుంది. ఒక రెండు టేబుల్ స్పూన్ల అల్లం రసాన్ని పొంగించండి. అంటే అల్లం రసాన్ని మీరు తాజాగా తయారు చేయండి. అంటే అల్లాన్ని పైనుండి పొట్టంతా గీరి చిన్న చిన్న ముక్కల కింద చేసి గ్రైండర్లో వేసి గ్రైండ్ చేసి ఆ గుజ్జుని పిండితే రసం వస్తుంది. ఇప్పుడు ఈ రసం ఒక రెండు టేబుల్ స్పూన్లు మీకు అవసరం, అంటే ఒక థర్టీ ఎంఎల్ అవసరం. దీన్ని ఒక పాత్రలో వేడి చేస్తే పొంగుతుంది. ఇప్పుడు దీనికి తగినంత బెల్లం కలపండి. అల్లం రసం, బెల్లం, దీన్ని ఇలా రెండింటిని కలిపి రోజుకి ఒకసారి కొన్నాళ్ళ పాటు మీరు తీసుకుంటూ ఉంటే మీరు ప్రధానమైనటువంటి మందులతో పాటు దీన్ని వాడాలి. దీంతో మూర్ఛ వ్యాధి నుంచి మీరు త్వరగా బయటపడతారు, దాని తీవ్రత తగ్గుతుంది. ముఖ్యంగా రిఫ్రాక్టివ్ ఎపిలెప్సీస్లో ఇది బాగా పనిచేస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో పురుషులలో శీఘ్రస్ఖలనం సమస్యను ఎక్కువగా చూస్తూ ఉన్నాం, ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్. అలాగే కొంతమందిలో తరచుగా అప్రయత్నంగా వీర్యం పడిపోతూ ఉంటుంది, వీర్య పతనం అవుతూ ఉంటుంది. ఇలాంటి అన్ని సందర్భాలలో కూడా ఈ అల్లం అనేది అద్భుతంగా పనిచేస్తుంది. ఎలా వాడాలి? ఒక స్పూన్ అల్లం రసాన్ని సిద్ధం చేసుకోండి.
దీనికి ఈ ఒక స్పూన్ అల్లం రసానికి హాఫ్ బాయిల్డ్ ఎగ్ అంటే సగం ఉడికించిన కోడిగుడ్డు కలపండి. అలాగే కొద్దిగా తేనె కూడా కలపండి. రోజు రాత్రి పడుకునే ముందు దీన్ని తీసుకుంటూ ఉండండి. దీంతో ఆ శీఘ్రస్ఖలనం సమస్య నుంచి మీరు బయటపడతారు. తరచుగా అప్రయత్నంగా వీర్యం పడిపోవటం అనేటటువంటి సమస్య చాలా మంది యువకుల్ని వేధిస్తూ ఉంటుంది. వీళ్ళకు కూడా ఇది ఒక చక్కటి టానిక్గా పనిచేస్తుంది. కాబట్టి ఇది నిజానికి ఒక భర్త తాలూకు సమస్య కాదు, భార్యాభర్తలు ఇద్దరి సమస్య శీఘ్రస్ఖలనం అనేది. కాబట్టి ఎంతో మంది దంపతులు ఈ సమస్యతో బాధపడుతున్నారు కాబట్టి ఇది ఒక చక్కటి చికిత్సగా వీళ్ళకి పనిచేస్తుంది. ఒక స్పూన్ అల్లం రసానికి సగం ఉడికించిన కోడిగుడ్డుని కొద్దిగా తేనె కలిపి రోజు రాత్రి పడుకునే ముందు తీసుకుంటూ ఉండాలి. ఇక మరొక ముఖ్యమైన సమస్య దురద, అలాగే దద్దుర్లు, ఇంకా మచ్చలు, అలాగే మొటిమలు. దద్దుర్లున్నా, దురదలు ఇబ్బంది పెడుతూ ఉన్నా, మచ్చలు తయారవుతున్నా చర్మం మీద, మొటిమలు వేధిస్తూ ఉన్నా, ఇలాంటి అన్ని సందర్భాల్లో అల్లంతో ఒక చక్కటి ఎక్స్టర్నల్ ప్రయోగం ఉంది, ఒక బాహ్య ప్రయోగం ఉంది, తెలుసుకుందాం. తులసి ఆకులు అలాగే పసుపు, ఈ రెండింటినీ కూడా అల్లం రసంతో నూరండి. తులసి ఆకులు తెచ్చుకోండి ఫ్రెష్ వాటిని, అలాగే పసుపుని తీసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని వేసి కాస్త కాస్త అల్లం రసం చిలకరిస్తూ నూరండి. మీకు అప్పుడు పేస్ట్ లాగా అవుతుంది. దీన్ని దద్దుర్లు, దురదలు, మచ్చలు, మొటిమలు ఇలాంటివి మీకు ఎక్కడ తయారైనా అక్కడ రాయండి. త్వరగా వీటి నుంచి మీరు బయటపడతారు. ఇక చర్మ వ్యాధులు అనేవి చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు గమనించారా, చర్మ వ్యాధులు ఎందుకు మొండిగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి అంటే ఆ ఆఖరి పొలానికి నీళ్లు తక్కువ అందుతాయి కదా, అలాగే చర్మానికి రక్త ప్రసరణ తక్కువ ఉంటుంది. అందుకే చాలా మందికి చర్మ వ్యాధులు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. లోపలికి వాడే మందులతో పాటుగా ఎక్స్టర్నల్గా వాడటం కూడా అందుకే ముఖ్యం. కాబట్టి ఇలాంటి చర్మ వ్యాధులకి అల్లంతో ఒక చక్కటి పై ప్రయోగం ఉంది, తెలుసుకుందాం. ఆముదం దీన్ని తీసుకొని అల్లం రసంతో కలపండి. అంటే ఒక టీ స్పూన్ ఆముదం, ఒక టీ స్పూన్ అల్లం రసం, రెండింటిని కలపండి. బాగా కలిగి తిప్పితే ఒక ఆయింట్మెంట్ లాగా అవుతుంది. దీన్ని చర్మానికి పూసుకోండి. దీంతో అనేక రకాల చర్మ వ్యాధులలో అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ కానీ, వీటన్నిటిలోనూ ఇది ఒక మంచి రామబాణం లాంటి చికిత్స. ఇక పైత్య వికారాలు, అలాగే ఆకలి తగ్గిపోవటం, అలాగే డైజెస్టివ్ డిజార్డర్స్, వీటితో తలదెప్పటం, ఇలాంటి అనేక సమస్యలు ఏకకాలంలో ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అన్నీ కూడా ఇండైజెషన్ రిలేటెడ్. ఇలాంటి అన్ని సమస్యల్లోనూ అల్లం చాలా బాగా పనిచేస్తుంది. అల్లాన్ని తగినంత నేతితో కలిపి దోరగా వేయించండి. అంటే అల్లం తీసుకొని ఒక బాండల్లో నెయ్యి వేసి ఆ నెయ్యిలో ఈ అల్లాన్ని అలాగా వేపండి. వేయించిన తర్వాత నెయ్యిని పీల్చుకొని ఆ తర్వాత అది మళ్ళీ మామూలుగా అవుతుంది. దాన్ని ఎండబెట్టండి. దీన్ని పొడి చేసుకోండి, చూర్ణం చేయండి. దీనికి అంటే ఇలాగ నేతిలో వేయించినటువంటి ఈ అల్లం తాలూకు పొడికి జీలకర్ర చూర్ణం కలపండి. అంటే అల్లం ఎంత తీసుకున్నారో అల్లం పొడి, దానికి రెట్టింపు జీలకర్ర పొడిని కలపండి. కలిపేసేసి ఇప్పుడు ఈ మొత్తానికి సమానంగా పంచదార కలపండి. ఔషధం సిద్ధం అవుతుంది. ఈ ఔషధాన్ని మీకు ఈ పైచి వికారాలు ఉన్నా, ఆకలి తగ్గిపోయినా, అలాగే డైజెషన్ సరిగ్గా లేకపోయినా, తల తిప్పుతూ ఉన్నా, ఇలాంటి అన్ని వ్యాధుల్లో కూడా వాడచ్చు. ఉదయం సాయంత్రం ఒక టీ స్పూన్ నుంచి రెండు స్పూన్ల చొప్పున దీన్ని వాడుతూ ఉండండి, మంచి ఫలితం కనిపిస్తుంది. ఇక రక్తపోటు అనేది ఒక పెద్ద సమస్య, హై బ్లడ్ ప్రెషర్. ఇలాంటి అధిక రక్తపోటు వల్ల ప్రాణాంతకమైనటువంటి సమస్యలు అంటే హార్ట్ అటాక్స్ ఇలాంటి వచ్చే రిస్క్ ఉంటుంది. కాబట్టి అధిక రక్తపోటుని ఆదిలోనే అంతం చేయాలి. దానికి ఈ అల్లం పనిచేస్తుంది. ఒక గ్లాసు నీళ్లు తీసుకొని దానికి ఒక నిమ్మకాయ తాలూకు రసం పిండండి, అలాగే రెండు స్పూన్ల అల్లం రసం పిండండి, అలాగే రెండు స్పూన్ల తేనె కూడా చేర్చండి, ఇంకా రెండు స్పూన్ల ధనియాల పొడి కలపండి. ఒక చక్కటి అద్భుతమైన రుచికరమైనటువంటి ఔషధం సిద్ధమవుతుంది. దీన్ని ఉదయం పూట తీసుకుంటూ ఉండండి. దీంతో రక్తపోటు నియంత్రణలో ఉంటుంది. ఈ ఔషధాన్ని మీరు వాడితే గుండె దడ తగ్గుతుంది, తల తిప్పడం తగ్గుతుంది, తలనొప్పి ఇబ్బంది పెట్టదు, అలసట ఇలాంటివి తగ్గుతాయి. కాబట్టి అనేక వ్యాధులకి మూల కారణమైనటువంటి అధిక రక్తపోటుని ఈ చక్కటి ఔషధంతో మీరు తగ్గించుకోవచ్చు. సింపుల్, ఒక గ్లాసు నీళ్ళకి ఒక నిమ్మకాయ తాలూకు రసాన్ని పిండండి, అలాగే రెండు స్పూన్ల అల్లం రసాన్ని చేర్చండి, అలాగే రెండు స్పూన్ల తేనెని చేర్చండి, అలాగే రెండు స్పూన్ల ధనియాల పొడిని కూడా కలపండి. కలిపేసేసి అన్నింటినీ కలిగి తిప్పి ఉదయం పూట తాగుతూ ఉండండి. హై బీపీ కంట్రోల్లోకి వస్తుంది. దాని దాన్ని అనుసరించి ఉండేటువంటి తల తిప్పటం ఇలాంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇక మధుమేహం అంటే డయాబెటీస్, అలాగే బహిష్టు నొప్పులు, ఇలాంటి బహిష్టు దోషాల్లో కూడా అల్లం చక్కగా పనిచేస్తుంది. ఎలా వాడాలి? అల్లాన్ని, అలాగే బిళ్ళగన్నేరు ఆకుల్ని, ఇంకా పసుపుని, అలాగే సైంధవ లవణాన్ని, ఇంకా ఇంగువని, అలాగే మెంతుల్ని. లిస్టు పెద్దదే కానీ ఇది పనిచేసేటటువంటి తీరు కూడా అమోఘం. ఇలాగ అన్నింటినీ సమంగా కలిపి ఒక కుంకుడు గింజంతా మాత్రలు చేసుకోవాలి. ఈ పదార్థాలు నోట్ చేసుకోండి. అల్లం, బిళ్ళగన్నేరు ఆకులు, ఇంకా రోజియా, అలాగే పసుపు, సైంధవ లవణం, ఇంగువ, అలాగే మెంతులు, అన్నిటి ఈక్వల్ ప్రపోర్షన్స్ కలపండి. కుంకుడు గింజలంతా మాత్రల్ని తయారు చేసుకొని మజ్జిగతో వాడుతూ ఉండండి. దీంతో ఈ డయాబెటీస్ అదుపులో ఉంటుంది, బహిష్టు నొప్పులు ఇలాంటి బహిష్టు దోషాలు ఇలాంటివి తగ్గుతాయి. ఇక దగ్గు, అలాగే గొంతు నొప్పి, గొంతు బొంగురు, ఇలాంటి అన్ని సమస్యల్లో కూడా అల్లం పనిచేస్తుంది. ఎలా వాడాలి? అల్లాన్ని అలాగే లవంగాన్ని కొద్దిగా ఉప్పు కలిపి తింటూ ఉండండి. అంటే అల్లం ముక్క తీసుకొని లవంగం పొడి, ఉప్పు పొడి చిలకరించుకోండి. అంటే ముందు చేతిలోకి కొంచెం లవంగాల పొడి, కొద్దిగా ఉప్పు తీసుకొని చిన్న అల్లం ముక్క తీసుకొని అద్దుకొని తింటూ ఉండండి. దీంతో దగ్గు తగ్గుతుంది, గొంతు నొప్పి తగ్గుతుంది. అలాగే ఎక్కువగా మాట్లాడటం, పాడటం ఇలాంటి వాటి వల్ల వచ్చేటటువంటి గొంతు బొంగురు ఇలాంటివి తగ్గుతాయి.
అలాగే కడుపు ఉబ్బరింపు, తేన్పులు, పొత్తి కడుపు నొప్పి, గ్యాసు ఇలాంటి వాటిలో కూడా అల్లం బాగా పనిచేస్తుంది. ఇంగువ, అలాగే ఉప్పు, వాము, అల్లం, అలాగే యాలక్కాయలు సమంగా కలిపి ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉంటే పొత్తి కడుపు నొప్పి, కడుపులో గ్యాస్ తయారవటం, ఉబ్బరింపు ఇలాంటి సమస్యలు తగ్గుతాయి. చూసారా, అల్లం అనే ఒకే ఒక పదార్థంతో అనేక అనేక రకాల సమస్యల్ని, కుటుంబం అంతటినీ వేధించేటువంటి అనేక ఇబ్బందుల్ని వీటన్నిటిని తగ్గించుకోవచ్చు. ఇలాంటి మరొక ఆసక్తికరమైన విషయాన్ని తిరిగి ఇదే కార్యక్రమాల పరంపరలో మనం కలుసుకున్నప్పుడు సవివరంగా, సహేతుకంగా, సమగ్రంగా తెలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.